అలర్ట్ అయినారా? ఎక్కడ?
అరవద్దు, అరవద్దండి, ఎందుకు వెళ్తావు?
కూర్చోన్నా కూర్చోన్నా, పర్లేదు, కూర్చోన్నా, కూర్చో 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 కూర్చో.
కూర్చోండి, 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 కూర్చోండి.
ఏం తమ్ముడు, ఎన్ని గంటలకి ఓపెన్ చేయాలి షాపు మామూలుగా?
తప్పు నీది కాదు.
ఉదయం 10 గంటలకు. ఎన్ని గంటలకు తెరిచాం మనం? ఇప్పుడు 6 అయింది. నాకున్న సమాచారం మేరకు 5:30 మునుపే షాపును ఓపెన్ చేసేసారు, నిజమేనా? 5:20కి.
ఉండుమా, మాట్లాడుతా ఉండుమా.
బయట ఉండండి, చెప్తాను, మాట్లాడు.
బయట ఉండండి, బయట ఉండండి.
ఏది డ్యామేజ్ చేయొద్దండి షాపుని. అంటే మీరు ఎవరు కూడా ముందపడి మాట్లాడడం నీకేం ఇబ్బంది ఏం లేదు, నిన్నేం చేయబోము.
మాట్లాడటమే మాట్లాడటమే.
సో రోజు ఇదే తంతు కదా ప్రతిరోజు.
నేను నిజం చెప్పులేదు.
ప్రభుత్వ నిబంధనల ప్రకారం 10 గంటలకు తెరిచి రాత్రి 10 గంటలకు ఆపేయాలి, అంతేనా? రైల్వే స్టేషన్కి ఆనుకొని ఉంది షాపు. లక్షలాది మంది యాత్రికులు ప్రతిరోజు ఈ రైల్వే స్టేషన్కి వచ్చి ఇటు నుంచే కొండకు పోతారు. ఈ షాపును లిటరల్లీ అయితే దిగినటువంటి యాత్రికులందరూ ఈ సందును దాటే పోవాలా, మొత్తం అందరూ చూసే పోతారు తంతునంతా కూడా, నిజమేనా? ఎవరు ఎక్సైజ్ వాళ్ళు కానీ అబ్జెక్ట్ చేసింది కానీ ఇలాంటివి ఏం జరగలే, రారు, అంతే కదా?
మామూలు ఇస్తున్నారు వాళ్ళు, ఇంకెందుకు వస్తారండి?
ఎవరు షాప్ ఓనర్? ఎవరు?
ఏ రజనన్నా?
కంకణాలు
కంకణాల రజనన్నదా? ఇది ఈ షాప్ కంకణాల రజనన్నదా?
Royal bar.
Excellent. సరే, ఇంకేం చేస్తావులే ఇంకా ఇప్పుడు, ఇంకా తెరిచి ఉంచింది నిజం కదా, అక్కడ బయటకు పోతాం రండి. అతన్ని ఇబ్బంది పెట్టడంలో అర్థం లేదు కదా మనం. ఏనా ఎవరన్నా మీది? తిరుపతేనా? కానీ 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 నా మీరునా? సరే సరే సరే, పోదు,
నేను వేస్తాను కదా ఓల్డ్.
పడుకోండి. ఆయన కూడా నటిస్తానట్టున్నాడు, అది నిద్ర కాదు. యాత్రికుడన్నా మీరు? పైటూరు నుంచి వచ్చారా? ఇప్పుడే దిగినారా?
హైదరాబాద్
ఎప్పుడు దిగినారు?
తెల్లదోమ
ఎన్ని గంటలకు దిగినారు?
4.
దర్శనానికి వచ్చావా? గుండు కంటే మునుపు వీడు వచ్చి మందు వేస్తున్నావు.
ఇక్కడ స్ప్రే చేసి ఇప్పుడు స్నానం చేసి ఇక్కడ పనుకొని పొద్దున పోవాలి.
యాడా మా వైన్ షాప్లోనా?
సో 5:30కి అందరూ కూర్చుంటారు.
ఐదుకే.
షాప్ ఓపెన్ చేసింది కూడా 5కే ఓపెన్ చేశారా?
24 hours ఐదుకే ఓపెన్. 24 Hours, 24 hours.
24 hours.
ఇదే అన్ని షాపులు అంటే 24 అవర్స్.
పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి tirupati నగరాన్ని మద్యం పూర్తిగా ముంచేస్తుంది. బడులు గుడులు తెరుచుకునే కంటే మునుపే మద్యం షాపులు ఓపెన్ అవుతున్నాయి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మాత్రమే నడవాల్సినటువంటి మద్యం షాపులు 24 గంటల పాటు నడుస్తున్నాయి. ఇదేదో ఇక్కడ ఈ మద్యం షాపుకు మాత్రమే పరిమితమైనటువంటి విషయం కాదు ఇది. తిరుపతిలో ఉన్నటువంటి అన్ని మద్యం షాపులు ఇలా 24 గంటల పాటు నడుస్తూ ఒక్కొక్క మద్యం షాపు ఒక బారుగా మారిపోతుంది. ఇక్కడ ఈ సెట్టింగ్ అంతా చూస్తే ఈ వైన్ షాప్కి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడే తాపీగా కూర్చొని ఇక్కడే తాగేటటువంటి సదుపాయాన్ని కూడా వీళ్ళే కల్పించారు. అంటే ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత సంపదను సృష్టిస్తాము, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేటటువంటి కూటమి పార్టీ నాయకులు, నాయకత్వం, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మద్యం ద్వారా సంపదను సృష్టించి తద్వారా రాష్ట్ర ప్రజల కుటుంబాలను ఛిద్రం చేస్తున్నారు. స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే కనీసం 2-3 మద్యం షాపులను దాటాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మొత్తం సమాజానికంతా కూడా ఇదొక ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఈరోజు రాష్ట్రంలో తలెత్తింది. పైగా ఈ నిజాలను కప్పిపుచ్చుతూ, అంటే మద్యం షాపులు విచ్చలవిడిగా మద్యాన్ని అమ్మేటటువంటి సాంప్రదాయాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వం దీనిని దృష్టి పక్కదారి పట్టించేటట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్యం కుంభకోణానికి పాల్పడిందని లేనటువంటి విషయాన్ని పెద్దది చేసి రాజకీయ కక్షల్లో భాగంగా అరెస్టులు చేసి క్షేత్రస్థాయిలో నిజాలను దాచిపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. కానీ నిజాలు వెలుగులోకి వస్తాయి. మీరు చేస్తున్నటువంటి దారుణం ఇది. ఇక్కడ తిరుపతిలోనే పరిస్థితి ఇలా ఉంటే రాష్ట్రంలో మిగతా మద్యం షాపుల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి నేను ప్రజల ఊహకే వదిలేస్తున్నాను. పైగా మనం ఉన్నటువంటి ఈ మద్యం షాపు tirupati రైల్వే స్టేషన్కి ఆనుకొని ఉన్నటువంటి మద్యం షాపు. మీరు అక్కడ చూస్తున్నటువంటిది మనకు రైల్వే, దీన్ని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, అది రైల్వే స్టేషన్లో ఉన్నటువంటిది. అంటే రైల్వే స్టేషన్ నుంచి వచ్చినటువంటి యాత్రికులు చూసేటటువంటి మొట్టమొదటి దృశ్యం ఇక్కడ తాగుబోతులు కూర్చొని మద్యం తాగుతూ ఉండడం. ఈయన ఒక ఆయన పూర్తిగా తాగేసాడు. ఆయన హైదరాబాద్ నుంచి వచ్చారంట.
దర్శనానికంటే మునుపు ఈ వైన్ షాపులో మందు తాగడానికి వచ్చాడు. ఇది పరిస్థితి. సమయం కూడా 6:11 నేను మీతో మాట్లాడుతున్నప్పుడు 6:11 ఇప్పుడైతే వైన్ షాప్ ఓపెన్ చేసింది 5:20 లోపల ఉన్నటువంటి దాన్ని ఆపరేట్ చేస్తున్నటువంటి వ్యక్తి చెప్తున్నాడు. పైగా తిరుపతిలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దక్కినటువంటి వైన్ షాపులన్నీ కూడా దాదాపుగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సంబంధించినటువంటివే. అంటే ఏం సందేశాన్ని మీరు ఇవ్వాలనుకుంటున్నారు? ఈ మద్యానికి విచ్చలవిడిగా ప్రజల్ని బానిసలను చేసి వాళ్ళ కుటుంబాలన్నింటినీ కూడా నాశనం చేసేటటువంటి ప్రయత్నంలో ఇది భాగం కాదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విచ్చలవిడి మద్యం అమ్మకాలను చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తోంది. ఈ విచ్చలవిడిగా దొరికేటటువంటి మద్యాన్ని నియంత్రించాల్సినటువంటి అవసరం ఉందని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఈ పేర్లకే, ఈ పర్మిట్ రూములకు అసలు అవకాశం లేకపోయినప్పటికీ, పేపర్లకే పరిమితమైనప్పటికీ నిజాలు మాత్రము మన కంటికే కనపడుతున్నాయి. ఈ షాపు సైజ్ ఎంత, ముందరున్నటువంటి ఈ బార్ సెటప్ ఎంత ఉందో మీకు అర్థం కావడం లేదా? ఇలా ప్రతి చోట, అంతెందుకు మన మాస్టర్ ప్లాన్ రోడ్డు గోదాదేవికి ఆనుకొని ఉన్నటువంటి వైన్ షాపులో రాత్రులు బహిరంగ మద్యపానం చేస్తున్నందుకు అక్కడ ఉన్నటువంటి ఊర్లో జనమందరూ వాళ్ళని ప్రశ్నిస్తే ఆ తాగుబోతులందరూ కూడా వాళ్ళ మీద దాడి చేశారు. కరెక్ట్గా 15-20 రోజుల కిందట పెద్ద ఘటన తిమ్మినాయుడుపాలెంలో చోటు చేసుకునింది. ఏ మద్యం షాపుకు పోయినా కూడా ఇలాంటి సెటప్లే కనపడుతున్నాయి. పర్మిట్ రూములు అనేటటువంటివి లేవు అని ప్రభుత్వం చెప్తున్నప్పటికి కూడా అనధికారికంగా ఇటువంటి బార్లు మద్యం షాపులకు ఆనుకొని వెలుస్తున్నాయి. ఈ సంస్కృతి కారణంగా ప్రజలు తాగుబోతులు అవుతారు. తాగుబోతులు అవడం కారణంగా వాళ్ళకు వచ్చేటటువంటి చాలీ చాలని సంపాదన అంతా కూడా మద్యానికే వెచ్చించి పూర్తిగా కుటుంబాలను నాశనం చేసుకుంటారు. ఈ పరిస్థితి ఉండకూడదన్న ఉద్దేశంతోనే, నిజాలను ప్రజలకు తెలియజెప్పాలన్నటువంటి ఉద్దేశంతోనే ప్రభుత్వాన్ని పద్ధతి మార్చుకోండి అని చెప్పడం కోసమే ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ వైన్ షాపుల్లో జరుగుతున్నటువంటి తతంగాన్నంతా కూడా వెలుగులోకి తెచ్చింది.
ఇది కూటమి ప్రభుత్వం కాదు, ఉద్యోగాలు లేవు.